నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఇప్పుడైతే మాత్రం మనం బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం పెద్దలంకలో శిల్ప కృణాల్ నర్సరీ ప్రొపరేటర్ సురేంద్ర గారి దగ్గర అయితే ఉన్నాం. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ జీలగ సాగు అయితే చేస్తున్నారు. ఇది యాక్చువల్గా చూస్తున్నట్టయితే ట్రైబల్స్ వాళ్ళ పూర్వీకుల నుంచి న్యాచురల్ ఒక మొక్క రెండు మొక్కలు అయితే పెంచుకుంటూ ఉంటారు. అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మన సురేంద్ర గారికి అనేది పూర్తి విశేషం అయితే మాత్రం ఈ రోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్న గంట సింబల్ ఒకటి ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం సురేంద్ర గారు.
నమస్కారం బాబు.
సార్, అసలు ఈ జీలగ సాగు అనేది ఎక్కడో అరకొరగా అసలు ఎక్కడోనో ఒక చెట్టు కనిపిస్తుంది, అది కూడా ట్రైబల్ ఏరియాలో. అలాంటిది మీరు ఇది ఇంత మొత్తంలో సాగు ఎందుకు చేయాలనుకున్నారు? అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది మీకు?
ఇది రంపచోడవరం ఏరియాలో నా స్నేహితుడు ఒక ఆయన అక్కడ నివాసం ఉంటాడు. ఆయన దగ్గరికి వస్తా పోతా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది.
Okay okay
అది ఒక అక్కడ చెట్లు ఏంటంటే 20 నుంచి 80, 100 లీటర్లు ఇచ్చే కూడా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది.
okay
తర్వాత అక్కడ ట్రైబల్స్ ఏంటంటే తమ ట్రెడిషన్లో భాగంగా 1 లేదా 2 చెట్లను పెంచుకోవటం, లేదంటే వాటిని తమ పిల్లలకి ఆడపిల్లలు కట్నానికి ఇచ్చుకోవటం,
okay okay
వాళ్ళు అక్కడ దాని మీదే జీవన, ఒక చెట్టు ఉంటేనే వాళ్ళ జీవనాధారం మొత్తం గడిచిపోతుంది.
okay
అప్పుడు ఇది బాగుంది కానీ బయట ప్రపంచానికి దీన్ని అందించాలన్న ఆలోచన మనకు వచ్చింది.
okay
సరైనటువంటి సపోర్ట్ కోసం చూస్తున్నప్పుడు మనం రంపచోడవరం దగ్గర ఉన్నటువంటి పందిరిమామిడి దగ్గర తాటి పరిశోధనా కేంద్రం ఉండటం, అక్కడ డాక్టర్ వెంగయ్య గారిని కలవటం, వారి సూచనలు సలహా మీదకు మాత్రం మనం దీన్ని బాగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోటి ఇది బాగా నచ్చి ఇది రైతులకు చాలా ఉపయోగం, అట్లాగే దేశానికి కూడా ప్రజలకు కూడా ఉపయోగం అన్న ఆలోచనతో మనం దీన్ని ఎమ్మటే డెసిషన్ తీసుకుని మనం ఒక 5-6 నెలల్లోనే దాని మీద కూలంకషంగా ఆలోచించి మనం ఫస్ట్ అయితే రాజమండ్రి కడియంలంక దగ్గరికి పోయి ఒక 35 మొక్కలు కొనుక్కొచ్చి మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది.
okay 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 okay
తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ఇవి ఆర్నమెంటల్ ప్లాంట్సే కానీ ఇవి దిగుబడికి పనికొచ్చే రకాలు కాదని మనం నిర్ణయించుకుని అక్కడ ఉన్నటువంటి ఒక స్నేహితుడి ద్వారా నాకున్న అనుభవంతో, అంటే నేను 18 ఏళ్ల వయసులోనే అంబాజీపేట కొబ్బరి పరిశోధన కేంద్రం వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్లో పాల్గొని cross pollination ఎట్లా చేయాలనేది నేను నేర్చుకోవడం జరిగింది.
okay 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 sir.
ఆ నాలెడ్జ్ అయితే మైండ్లో అట్టాగా ఉండిపోయింది. తర్వాత దీంట్లో క్రాస్ పాలినేషన్ చేయడానికి ఇందులో మేలు ఫీమేల్ సెలక్షన్ చేసుకోవటం, మనం అక్కడ ఏకాగ్రతగా ఉండటం ఇవన్నీ సాధ్యం కాదు కనుక అదే సందర్భంలో హోమోజెనస్ అంటే స్వయం
Okay
పాలినేషన్ ద్వారా మనం అత్యధిక నాణ్యమైన మొక్కల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనే ఆలోచనతో తర్వాత మనం ఈ హోమోజెనస్ పద్ధతిలో మనం ఈ విత్తనాలను కలెక్ట్ చేసుకోవటం, తయారు చేసుకోవటం,
Okay. ఓకే.
తర్వాత వాటి నుంచే మనం మొక్కలు ఉత్పత్తి చేసి మనం సొంతంగా వేసుకోవటం జరిగింది.
ఓకే.
అందులో భాగంగా నేను కానీ నా మిత్రులు ఇంకా ఒక ముగ్గురం కలిపి 2000 మొక్కల్లో పెద్ద మొత్తంలో ఫార్మింగ్ చేయటం.
Okay. ఓకే.
తర్వాత ఏంటంటే ఇది మేము అనుకున్న ప్రకారం కనుక చెట్టుకి మనం ఒక 30 నుంచి 50 లీటర్లు యావరేజ్గా కనుక మనం దిగుబడి తీయగలిగితే భారతదేశ ఆ ప్రజల యొక్క ఆరోగ్య ముఖ చిత్రమే మారిపోతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే దీని యొక్క ఈ welcome drink కానీ, హెల్త్ డ్రింక్గా కానీ, షుగర్గా కానీ, బెల్లంగా కానీ, లేదంటే సిరప్ కానీ, లేకపోతే Chocolates కానీ, ఇవన్నీ కూడా ఆర్గానిక్, Total organic అనేది మనం దీని నుంచి తీసుకోగలుగుతాం.
Okay. Okay. ఓకే.
దీని నుంచి నేరా అనేది welcome drink కానీ హెల్త్ డ్రింక్ కానీ మనం తీసుకున్నట్టయితే ఇందులో అనేక రకాలైన మినరల్స్, వైటమిన్స్ అనేది సమృద్ధిగా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ బోర్న్విటా, బూస్ట్, హార్లిక్స్ ఇవేమీ తీసుకోవాల్సిన అవసరం లేదు.
Okay sir.
అంతకంటే 10 రెట్లు అత్యధిక శక్తివంతమైన మినరల్స్, వైటమిన్స్ ఇందులో ఉంటాయి, మినరల్స్ ఉంటాయి.
ఓకే.
కనుక ఇది అద్భుతమని నేను నమ్మి ఆల్రెడీ అక్కడ వెంగయ్య గారు కూడా మనకు అప్పుడు ఆ రోజుల్లోనే దాని షుగరు, బెల్లం, సిరప్ తయారు చేసి మనకి ఇవ్వటం, మనం కొరుకు రావటం, టేస్ట్ చేయటం, ఇది చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి ఆ ఉద్దేశంతో మనం ముందుకెళ్ళటం.
ఓకే. Okay.
ఆ తర్వాత సిపిసిఆర్ కాసరగోడలో కూడా చాక్లెట్స్ తయారు చేయటం, ఈ నేరా కోల్డ్ ప్రాసెస్లో మనం ట్యాపింగ్ చేయటం, ఫెర్మెంటేషన్ కాకుండా ఇటువంటి ఆలోచనలతోటి మనం దీని మీద బాగా ముందుకు పోయి ఈ ట్యాపింగ్ ఏదైతే నేరా ఉందో దీన్ని కోల్డ్ ప్రాసెస్లో తీయటం ద్వారా ఎట్లా చేయాలనే దాని మీద మనం సిపిసిఆర్ కాసరగోడతో ట్రైనింగ్ తీసుకోవడంతో పాటు వాళ్ళతో ఎంఓఏ కూడా చేసుకో, టెక్నికల్ అసిస్టెన్స్కి MOA చేసుకోవడం జరిగింది.
ఓకే. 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 Okay. Okay sir. Okay sir.
So ఇప్పుడు మనం ఏంటంటే మనం 2000 చెట్ల కింద కలిపి జనరల్గా ఏంటంటే ట్రైబల్ ఏరియాలో 10 నుంచి 12 సంవత్సరాలు కానీ చెట్లు ఎదుగుతాయి.
Okay.
కానీ మన ఏరియాలో 4 సంవత్సరాలు 4 నెలల కాలానికే మనకి ఫస్ట్ ఫ్లవరింగ్ రావడం జరిగింది.
Okay. ఓకే.
అట్లాగే వెంగయ్య గారు కూడా ఒకసారి వచ్చి ఎంత ఒకసారి చూసి వెళ్ళారు.
Okay.
ఆయన కూడా ఏం చెప్పాడంటే ఇంత జనరల్గా ట్రైబల్ ఏరియాలో ఏదైతే 10 సంవత్సరాలు ఎదిగితే కానీ ఇంత ఎదగదు, ఇది బాగా అద్భుతంగా ఎదిగినాయి ఇక్కడ మనకి కనుక ఇవి అని ఆయన చెప్పటం.
అవును sir. ఓకే.
అదే సందర్భంలో మన క్రాస్ చెకింగ్లో భాగంగా గోడవల్లి మన కళ్యాణ మండపం దగ్గర కూడా ఆ కళ్యాణ మండపం కట్టేప్పటికి 8 సంవత్సరాలు అయింది.
Okay sir.
అక్కడ 4 సంవత్సరాలకే మొత్తం వాళ్ళు వేసిన మొక్కలన్నీ కూడా ఈల్డింగ్ రావడం జరిగింది.
ఓకే.
ఇవన్నీ చెక్ చేసుకున్నప్పుడు కోస్తా ఆంధ్రాలో ఏంటంటే డెల్టా సాయిల్స్ ఫెర్టైల్ ల్యాండ్ కావడం మూలాన రూట్ పెనిట్రేషన్ బాగా జరగటం, తర్వాత మ్యాక్రో న్యూట్రియంట్స్ బాగా ఎక్కువగా భూమిలో సమృద్ధిగా దొరుకుతాయి.
ఓకే.
మైక్రో న్యూట్రియంట్స్ తక్కువ ఉంటాయి ఇక్కడ, మ్యాక్రో న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
Okay sir.
Nitrogen, phosphorus మొక్క ఎదుగుదలకు కావాల్సింది ప్రధానంగా అయ్యే కనుక మొక్క ఈ వేగంగా ఎదగడానికి నేను అనుకుంటున్నాను.
Okay. ఓకే.
ఇప్పుడు ఇవి కూడా మనం వేసి 3 సంవత్సరాలు అయింది, చాలా అద్భుతంగా ఎదిగినాయి.
ఓకే.
ఇదే ఇంత ఎత్తు ఎదగాలంటే మీకు ట్రైబల్ ఏరియాలో 8 నుంచి 9 ఏళ్ళు పట్టుద్ది.
Okay. Okay sir.
కనుక ఇది అన్ని రకాలుగా అనుకూలంగానే ఉంది.
ఓకే.
పోతే ఇక ఈల్డింగ్ అనేది ఎట్లా వస్తుంది ఏంటి, ఇప్పుడు మనం అక్కడ 100 లీటర్లు 80 లీటర్ల చెట్ల నుంచి మనం సీడ్స్ ప్రొక్యూర్ చేసినప్పటికీ ప్రాక్టికల్గా ఎంత ఉందనేది మనం చూడాలి.
ఓకే.
మొన్న చూసినప్పుడు ఒక చెట్టుకైతే మనం 30 లీటర్లు తీయడం జరిగింది.
ఓకే
అక్కడ మనం అది 80 లీటర్లు ఉన్న చెట్టు నుంచి తీసుకొస్తే అది ఇక్కడ మనకు 30 లీటర్లు ఇచ్చింది.
okay sir.
So అది ఇంకా పరిశోధన ఇంకా జరగాల్సిన అవసరం ఉంది.
ఓకే
జరుగుతున్న ప్రాక్టికల్గా మనం 1-2 సంవత్సరాలు దీని మీద సమగ్రంగా చెప్పగలుగుతాము.
ఓకే
అట్లాగే ఈ హోమోజనస్ పద్ధతితో తయారు చేసిన మొక్కలను కూడా మనం అమ్మటం జరుగుతుంది.
ఓకే
మొక్కలు కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, 9949614751.
okay okay
కనుక మొక్కలు అనేది మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఓకే
కనుక మీరు ఈ రాజమండ్రి కడియం మొక్కలు తెచ్చినప్పుడు ఏంటంటే దాన్ని నాకంటే చాలా ముందు Gummadidala అనే ఊళ్ళో లక్ష్మారెడ్డి గారు అనే మొక్కలు తేవటం, అవన్నీ కూడా 10% వరకే తక్కువ ఈల్డింగ్ ఇవ్వడం జరిగింది.
okay sir. ఓకే
కనుక ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్ వేరు, క్రాప్ కోసుకునే ప్లాంట్లు వేరు. కనుక మీరు ఈ తేడాను గమనించి మీరు అట్లా చేయండి.
ఓకే
లేదు మీకు ఇంకా తక్కువలో కావాలనుకున్నప్పుడు మీరు కూడా ఆ రంపచోడవరం అరకులోకి వెళ్ళినప్పుడు బాగా కాసే చెట్ల నుంచి సీడ్స్ తెచ్చుకుని మీరు వాటిని మొలిపించుకుని మీరు వేసుకోవడం కూడా అత్యుత్తమ మార్గం అని నేను చెప్తాను.
ఓకే సార్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఈ జీర సాగు అనేది ఎక్కువ మొత్తంలో సాగు చేస్తే దాన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకునే అవకాశం ఉందా?
మార్కెటింగ్ ఇప్పుడు మనం సొంతంగా చేసుకోగలగాలి. ఇది ఒకళ్ళతో అయ్యే పని కాదు.
ఓకే
ఒక రైతు కనుక నాటుకున్నప్పుడు మా బోటి ఎంట్రప్రెన్యూర్స్ తోటి లేదంటే వ్యవస్థలతోటి అనుబంధం పెట్టుకుని ఎంఓయూలు చేసుకుని ముందుకెళ్ళాలి తప్పితే, ఎందుకంటే దాన్ని కోల్డ్ ప్రాసెస్లో తీయాలి, దానికి సపరేట్ వెజల్స్ ఉంటాయి, ఐస్ ఉండాలి, దాని ఫుడ్ గ్రేడ్ కవర్స్ ఉండాలి.
okay ఓకే ఓకే okay
తీసినామంటే -40 డిగ్రీలో మనం వాటిని 20 నుంచి 40 డిగ్రీలో ప్రిజర్వ్ చేసుకోవాలి, దాన్ని మళ్ళీ అమ్ముకోవాలి.
ఓకే okay
ఇది ఒకరితో సాధ్యపడే పని కాదు. అయితే ఒక 10 లక్షలు పెట్టుబడి కనుక పెట్టుకోగలిగితే, ఎందుకంటే ఇప్పుడు ట్యాప్ చేయడానికి ఆ వెజల్స్ కానీ, లేదంటే దాన్ని షుగర్గా కన్వర్ట్ చేయడానికి బౌల్స్, పొయ్యి కానీ ఇవన్నీ కావాలంటే మనకు ఒక 10 లక్షల రూపాయలతో సెట్టింగ్ వస్తుంది.
ఓకే ఓకే
ఆ 10 లక్షలు అరేంజ్ చేసుకోగలిగిన ఏ రైతైనా కూడా చేసుకోవచ్చు.
ఓకే. మీరు ఇప్పుడు ఈ జీరా చెట్లు ఎన్ని ఎన్ని పెట్టారు ఒక ఎకరానికి సపోజ్ చూస్తే?
ఇది ఎకరానికి ఫస్ట్లో మనం 50 పెట్టాము. ఇప్పుడు ఇది నుంచున్న తోటలో 50 పెట్టాము ఎకరానికి.
Okay okay
కానీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లా కాదు, మనం ఎకరానికి 200 వరకు కూడా వేసుకోవచ్చు అనేది ఫార్మింగ్లో అనేది నాకు నిదానంగా అర్థమైంది.
okay ఓకే okay
వేరే ఫామ్లో నేను 20 ఫీటే పెట్టాను, ఈ 30 ఫీటు వేరే 20 పెట్టాను.
ఓకే
ఫైనల్గా నేనేం కంక్లూషన్కి వచ్చానంటే 15 ఫీట్ చాలు. ఎటు చూసినా ఎకరానికి 200 మొక్కలు వేసుకుంటే 200లో కనుక 80% మొక్కలైనా కూడా మనం ఒక 30 లీటర్లు 40 లీటర్లు వచ్చేటట్టు కనుక యావరేజ్గా చేసుకోగలిగితే మంచి ఆదాయమే.
okay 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 ఓకే
సంవత్సరానికి 8 నెలల పాటు ఇది నీరా ఇస్తానే ఉంటుంది అట్లా.
ఓకే. ఇప్పుడు జీరా చెట్లు నాటి
తర్వాత ఏంటంటే దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ రసాయనిక ఎరువులు వేయటం కుదరదు, పురుగు మందులు స్ప్రే చేయటం కుదరదు, అక్కర్లేదు కూడా.
ఓకే ఓకే
ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం దీనికి ఎంతసేపు పశువుల ఎరువు, గొర్రెల పెంట, లేదంటే అసలు కలుపు కూడా తీసే ప్రక్రియ లేకుండా ఆ ఊళ్ళో పోయే గొర్రెలు మళ్ళేసే వాళ్ళని తీసుకొచ్చి ఎప్పుడన్నా నెలకు 2 నెలలకు ఒకసారి గొర్రెలు మేపిచ్చి బయటికి పంపించేస్తే హ్యాపీగా ఉంటుంది.
ఓకే
దానివల్ల ఏం పైరుకి నష్టం లేదు.
ఓకే
తర్వాత ఏంటంటే భూమిలో మన ఆర్గానిక్ మెన్యూర్ ఉంటే అవే ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే మనం ఒక బాటిల్లో ఏదైనా సరే డ్రింక్ తాగేటప్పుడు ఒక స్ట్రా వేసి తాగుతుంటాం.
ఓకే
అంటే అందులో ఏం పోసామో మనం అదే తాగుతాం, అంతే కదా స్ట్రా నుంచి.
ఓకే. అవును అవును.
అట్లాగే ఇది కూడా మనం ఏం భూమికి ఇచ్చామో అదే మనకి తీసి మళ్ళీ మనకు అందించుద్ది కనుక కేవలం ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళటమే 100% కరెక్ట్.
Okay ఓకే
మీరు దీన్ని ఏది ఎక్కువ దిగుబడి తీయాలని చెప్పి రసాయనిక ఎరువులు వేసారనుకోండి, మళ్ళీ ఆ రసాయనాలు మళ్ళీ మనకు వస్తాయి.
okay sir.
కనుక రసాయనాలు వాడొద్దు. దీన్ని కేవలం చాలా ఈజీ. మీరు బౌండరీకి వేసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తోటలు వేసుకోండి, లేదంటే బౌండరీకి 12 అడుగులు 15 అడుగుల మధ్యతోటి మీరు ఎన్ని చెట్లు పడితే అన్ని వేసుకోండి.
Okay
మీకు వ్యవసాయం మీరు చేసుకుంటుండండి.
okay
4 నుంచి 5 ఏళ్ల చెట్లు వచ్చేస్తాయి.
ఓకే
సో అప్పుడు డిమాండ్ కనుక మాకు బాగా ఉందనుకో మేము కూడా వచ్చి మిమ్మల్ని అడగొచ్చు, మాకు ఇమ్మని అడగొచ్చు, మేమే ట్యాపింగ్ చేయించుకోవచ్చు.
okay sir. Okay ఓకే okay okay ఓకే ఓకే సార్, ఈ జీల సాగు గురించి అయితే మాత్రం మీరు చేసినంత పూర్తిగా చెప్పారనుకుంటున్నాను.
అవన్నీ కూడా ఆప్షనల్ అన్నమాట. అవ్వచ్చు కాకపోవచ్చు, అది వేరే సంగతి. మీరు ముందు ప్రిపేర్ అవ్వండి. అది.
ఇది మీరు పూర్తిగా చేసిన కృతజ్ఞతలు సార్.
నమస్కారం.
ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్నతో.